సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ మహిమ, నీ ప్రభావము, మీ ఘనత గొప్పది స్వామి. తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మా నిమిత్తమై విజ్ఞాపన చేయుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మా కొరకు ఆదరణకర్తగా పరిశుద్ధాత్మదేవుని పంపిన దేవా తండ్రి, మమ్మల్ని విడవకుండా ఎడబాయకుండా ఆత్మ మాతో పాటు ఉండుటకు కృప చూపెట్టిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. నీ నామమున ఏది అడిగినా తండ్రి మాకు దయచేయనని మీ వాక్యము సెలవిస్తుంది తండ్రి. దయచేసి ప్రభా, మా దేశానికి రక్షణ దయచేయండి. మా దేశ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉండుటకు, ప్రేమ కలిగి ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ప్రజల మధ్యన మత సామరస్యములు, వ్యత్యాసాలు, కులాలు, మతాలు ఇటువంటివేవీ లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండునట్లుగా కృప చూపెట్టండి. మమ్మల్ని పరిపాలించటానికి ఏ నాయకులను మీరు నిర్ణయించారో వారిని మాకు అనుగ్రహించండి. వారు ప్రజల మీద మంచి ప్రేమ అభిమానాలు కలిగి అందరినీ సమానంగా ప్రేమించి పరిపాలించే మనస్సు ప్రతి నాయకునికి దయచేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. రెండవ రాజుల గ్రంథం 4:38 వచనం. ఎలీషా ప్రవక్త గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. ప్రవక్త శిష్యులు అతని సమక్షమందు కూర్చుండి ఉండగా అతడు తన పనివానిని పిలిచి పెద్ద కుండ పొయ్యి మీద పెట్టి ప్రవక్త శిష్యులకు కూర వంట చేయమని సెలవిచ్చాను. అయితే ఒకడు కూరాకులు ఏరుటకు పొలంలోనికి పోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూసి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకొని వచ్చి వాటిని తరిగి కూరకుండలో వేశాను. ప్రియులారా, గమనించాలి. ఈ స్థలంలో ప్రవక్త గారు తన పనివానిని పిలిచి ప్రవక్తల శిష్యులకు కూర వండమని చెప్పాడు. అప్పుడు ప్రవక్త శిష్యులు కూర వంట చేయమని చెప్పినప్పుడు ఒకడు కూరాకులు ఏరుటకు పొలంలోనికి వెళ్ళిపోయి వెర్రి ద్రాక్ష చెట్టును చూసి దాని గుణమెరుగక దాని తీగలు తెంపి ఒడి నిండా తీసుకొని వచ్చి అతడు కూరకుండలో వేసెను.
తినుటకు వారు వడ్డింపగా ప్రవక్త శిష్యులు రుచి చూచి, దైవజనుడా, కుండలో విషమున్నదని కేకలు వేసి దానిని తినక మానిరి అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున ద్రాక్ష తీగ అనేటటువంటిది దాని గుణములు మనము గమనించాలి. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. పనికిరాని ప్రతి తీగ కత్తిరించబడితే బహుగా ఫలిస్తారని ప్రభుల వారు సెలవిచ్చారు. రెండవది, ద్రాక్ష చెట్టు నేను, తీగలు మీరు. నా యందు మీరు అంటుకట్టబడి ఉంటే బహుగా ఫలిస్తారు, నాకు వేరే ఏమీ చేయలేరు అని చెప్పారు. యేసు ప్రభుల వారికి మనము అంటుకట్టబడిన వారంగా యేసు ప్రభుల వారిలో ఉంటూ మనలో పనికిరాని తీగలు ఏమైనా ఉంటే వాటిని కత్తిరిస్తే బహుగా ఫలిస్తారని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున సర్వశక్తిమంతుడైన యేసు ప్రభుల వారిలో అనేక మంది అంటుకట్టబడి ఉన్నాము అంటున్నారు. అయితే అంటుకట్టబడిన వారు వస్తుపరంగా చాలా అభివృద్ధి పొందాము మేము, మొదట మాకేమీ లేదు, ఇప్పుడు మాకేమేమో ఉన్నాయి అని మాట్లాడుతూ ఉన్నారు. ఏమున్నాయి? లోకంలో అందరికీ ఉన్నవే మీకు ఉన్నాయి. అయితే మనకు ఉండాల్సింది లోకంలో ఉన్న వాటితో పాటు మనకుండేది కాదు. మనకు పరలోక సంబంధమైనది ఏదైనా ఉందా అది గమనించాలి. దేవునికి సంబంధించినవి ఏవైనా లేకపోతే అవి వెర్రి ద్రాక్ష తీగలే, వాటి గుణమెరుగక అని వాక్యం సెలవిస్తుంది. ద్రాక్ష చెట్టు గుణం వెర్రిదిగా ఉండకూడదు. ఈరోజు చాలామంది వెర్రివారైపోయారు. అంటే దాని అర్థం దేవుడు తాను ఇస్తానన్నటువంటి జ్ఞానాన్ని అడగకుండా వాళ్ళేదో అడుగుతూ ఉన్నారు. ప్రభా, నాకు వాహనాలు ఇవ్వండి, వస్తువులు ఇవ్వండి, పొలాలు ఇవ్వండి, పెద్ద ఆడిటోరియం ఇవ్వండి, పెద్ద స్టేడియం ఇవ్వండి, ఏవేవో అడుగుతూ ఉన్నారు. ప్రభుల వారిని విసిగించి తీసుకోవడం కాదు, ప్రభుల వారి చిత్తమేదో తెలుసుకొని ఆయన ఇచ్చున్నది మనం పొందుకోవడం చాలా మంచిది. ఈ రోజున ప్రతి దైవ సేవకుడు కూడా ప్రభు చిత్తాన్ని అడిగి తెలుసుకోవాలి.
తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభుల వారు కూర్చున్నారు. పరిశుద్ధాత్మదేవుని ఆదరణకర్తగా మనకు పంపారు. ఆ తండ్రి కుడి పార్శ్వాన కూర్చున్న యేసు ప్రభుల వారికి మనకేం అవసరమో అన్నీ తెలుసు. కాబట్టి నేనేది అడగక్కర్లేదు. తండ్రి నాకు ఇది ఇవ్వండి, అది ఇవ్వండి అని. నేను చేయాల్సిందంతా తండ్రి నీ చిత్తమేదో అది నా జీవితంలో జరిగించండి అని మనం అడగాలి. అంతేకాని వస్తుపరమైన వాటిలో అభివృద్ధి పొంది మేము చాలా గొప్ప దైవ సేవకులము అని అనకండి. ఒకవేళ మీరు గొప్ప సేవకులు, మీ దగ్గరకు వచ్చేటటువంటి బిడ్డలు వందలాది మంది వస్తూ ఉన్నారు. ఎవరిని ఎలాగ మీరు సిద్ధపరుస్తున్నారో ఆలోచించండి. ఆ జనంలో మీకెవరో కొద్దిమంది పరిచయస్తులు, అది కూడా మీ హోదాకి తగిన వారే ఉంటారు. మిగిలిన వారు ఎంతో దూరంలో ఉంటారు. మిమ్మల్ని కలవాలంటే కుదరని పని. ఈ రీతిగా ఎంతోమంది దైవ సేవకులు క్రీస్తు రక్తంతో కడగబడినటువంటి బిడ్డలకు దూరంగా ఉంటూ వారేదో తమ ఇమేజ్ని పెంచుకుంటూ ఉంటారు. అయ్యలారా, మనము చాలా తప్పు చేస్తూ ఉన్నాం. నేను అలాగ ఉండకూడదు, మనం అలాగ ఉండకూడదు. సంఘాన్ని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. సంఘంలో ప్రతి బిడ్డతో దైవ సేవకునికి సంబంధము ఉండాలి. మా సంఘానికి ఎంతమంది వస్తున్నారు అనేది కాదు ప్రశ్న. మా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డతో నాకు చక్కటి సంబంధం ఉంది అనేది ప్రశ్న. యేసు ప్రభుల వారిలాగా అనేక మంది అపోస్తలులాగా మనం కూడా జీవించాలి. మన హోదా ఎంతవరకు ఉంటుంది, మన గొప్పతనం ఎంతవరకు ఉంటుంది, మన ఇమేజ్ని ఎంతవరకు పెంచుకుంటాం, మన సంపాదన ఎంతవరకు అభివృద్ధి చేసుకుంటాం, ఇవన్నీ చేసుకొని చేసుకొని ఏం చేసుకుంటాం? ఏమీ చేసుకోలేం. కాబట్టి సంఘంలో ఉన్న ప్రతి బిడ్డతో ఓ చక్కటి సంబంధాన్ని కలిగి వారిని క్రీస్తునందు సంపూర్ణుల్నిగా చేసి సమస్త విధములైన జ్ఞానమును వారికి నేర్పి వారిని దేవుని ఎదుట మనం నిలబెట్టే ఒక శ్రేష్టమైన పరిచర్య మనం చేయాలి.
కాబట్టి ప్రియులరా, ద్రాక్ష తీగలో యేసు ప్రభువుల వారికి అంటుకట్టబడిన తీగలున్నాయి. ద్రాక్ష తీగలో పనికిరాని తీగ ఉంది. ద్రాక్ష తీగలో వెర్రితనం కూడా ఉంది. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఇంకా మనం చదువుకున్నట్లయితే హోషేయ యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనంలో ఈ రీతిగా చెప్పబడి ఉంది. శ్రేష్టమైన ద్రాక్షవల్లి దానిగా నేను నిన్ను నాటి తిని, కేవలము నిక్కమైన విత్తనములని చెట్టు వంటి దానిగా నిన్ను నాటి తిని, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. నీవు క్షారముతో కడుగుకొనినను, విస్తారమైన సబ్బు రాచుకొనను, నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది. ఇది ప్రభువగు యెహోవా వాక్కని ఇజ్రాయేలు ప్రజలతో ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, గమనించాలి. వాక్యంలో సెలవిచ్చిన రీతిగా శ్రేష్టమైన ద్రాక్షవల్లి, నిక్కమైన విత్తనములు అంటే జాతిహీనపు ద్రాక్షవల్లి వలె భ్రష్ట సంతానమైతివి అని అంటూ ఉన్నాడు. దేవునికి స్వసంపాద్యమైన వారు భ్రష్టులుగా మారిపోయారు. అంతేకాకుండా నీ దోషము మరకవలే నాకు కనబడుచున్నది అని అంటూ ఉన్నాడు. ప్రభు పిల్లలైన మనము ఆలోచించాలి. మనము భ్రష్ట సంతానముగా మరక కలిగిన వారంగా ప్రభు ఎదుట మనం నిలవబడకూడదు. మనము క్రీస్తు రక్తంతో కడగబడిన వారం, భ్రష్టులు కాకూడదు. ఏది మనల్ని భ్రష్టత్వం లేక నడిపించకూడదు. ఈరోజు చాలామంది చాలా వాటి విషయమై ఆశపడి భ్రష్టులైపోతూ ఉన్నారు. ఆ రీతిగా వాక్యం వింటున్న బిడ్డలు ఎప్పుడు కూడా ఆ భ్రష్టత్వంలోకి వెళ్ళకూడదు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. మీరు హోషేయ గ్రంథము 10వ అధ్యాయం 1వ వచనంలో చదువుకుంటే, ఇజ్రాయేలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము. వారు ఫలము ఫలించిరి. ఫలము ఫలించిన కొలది వారు బలిపీఠములను మరి విశేషముగా చేయుచూ వచ్చిరి. తమ భూమి ఫలవంతమైన కొలది వారు తమ దేవతా స్తంభములను మరి విశేషముగా చేసిరి అని వాక్యము సెలవిస్తుంది. అంటే దేవుడు వారిని ఫలింపచేశాడు.
వారి భూములు కూడా చక్కగా పండాయి, కానీ దేవతా స్తంభాలను చేసుకున్నారు. ఇశ్రాయేలీలు విస్తరించిన వ్యాపించిన ద్రాక్ష తోటతో సమానం. వారు వ్యాపించారు, కానీ దేవుని యందు వారు నిజంగానే లేరు. విగ్రహ సంబంధమైన వ్యక్తులుగా కనిపిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని ఈ మాటల చేత ఆలోచింప చేయనుగాక. ఆమెన్.